కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీ బంధకవి రమణ గారు రాసిన వాట్స్ ఇన్ ఎ నేమ్, పేరులోనే ఉంది పెన్నిధి. మొన్న ఆదివారం పనిగట్టుకుని తొంభై ఒకటిలో అడుగుపెట్టిన మా సైంటిస్ట్ భాస్కరం మావయ్య ఇంటికి ఆయన్ని చూడటానికి వెళ్ళాం. ఆయనకి ఏవో కాస్త మోకాళ్ళ నొప్పులు, కాస్త గట్టిగానే చెవుడు తప్ప వయసుతో వచ్చే ఇబ్బందులేవి పెద్దగా లేవు. వచ్చినందుకు చాలా సంతోషించి మా అత్తయ్య చేత చక్కటి కాఫీ ఇప్పించాడు. ఏవో కుశల ప్రశ్నలు నడుస్తూ ఉంటే నాకు మా మేనల్లుడి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఆ సంగతి విన్న నా ముఖం ఆనందంతో విప్పారింది. కంగ్రాచులేషన్స్ రా, తేరే మూమే ఘీ చక్కర్ అన్నాను. ఆ తరువాత మిగతా నా ప్రశ్నలకి వాడు హడావిడిగా సమాధానం చెప్పిన తర్వాత ఫోను మా ఆవిడికి ఇచ్చాను. ఆవిడ లోపలికి తీసుకువెళ్ళి మిగతా విషయాలు కాబోలు ఆరా తీస్తోంది. ఏమిట్రా విషయం, ఏదో బీ టక్కర్ అని వినపడింది అడిగాడు మా మామయ్య. అది ఘీ చక్కర్ మామయ్య, అదే నెయ్యి పంచదార అంటూ గట్టిగా చెప్పాను. అంటే కొలెస్ట్రాల్, డయాబెటీస్ అన్నమాట. ఇంతకీ ఎవరికి అడిగాడు. అబ్బా, ఎవ్వరికీ ఏమీ కాదు మామయ్య, మా మేనల్లుడు ఫోన్ చేసి వాళ్ళకి అమ్మాయి పుట్టిందన్న శుభవార్త చెబితే నీ నోరు తీపిగాను అన్నట్టు హిందీలో చెప్పాను అన్నాను. అలాగా, మంచి వార్త, అయితే మీ అక్కే మళ్ళీ పుట్టిందన్నమాట, అదేదో తెలుగులోనే చెప్పొచ్చు కదరా అన్నాడు. వాడు ఢిల్లీలో పెరిగిన వాడవడం వలన తెలుగు సరిగా రాదు మామయ్య, అందుకే వాడితో హిందీలోనే మాట్లాడతాం అంటూ చెప్పాను. ఇంతలో మా శ్రీమతి లోపల నుండి వచ్చి పిల్ల బరువు, రంగు, రూపురేఖలు గురించిన వివరాలు చెప్పి అప్పుడే వాట్సాప్ గ్రూపులో వచ్చిన పిల్ల ఫోటో చూపించింది. ఎర్రటి కమలంలో నుండి ఉద్భవించిన లక్ష్మీదేవిలా ఉంది. మామయ్య ఫోటోలోనే దీవించాడు. ఇంతకీ పేరేమనుకుంటున్నారో అని అడిగాను. పేరు అర్కా అట అని చెప్పింది శ్రీమతి. ఏమిటి అక్సానా అన్నాడు మామయ్య. కాదు మామయ్య, అర్కా అని చెప్పాను. ఏమిటి ఆర్తే? చెవి వెనక చేయి పెట్టి కొంచెం ముందుకు వంగి అడిగాడు మామయ్య. ఇది కాదు పని అని కాగితం మీద తెలుగులో అర్కా అని రాసి చూపించాను. ఓరిని ఆర్కా, ఇందాక నుండి అర్థం కాకుండా ఏదో గొణుగుతారేమిటి, ఇంతకీ ఇండియన్ పేరేనా? కళ్ళజోడు సవరించుకుంటూ అనుమానంగా అడిగాడు. పదహారణాల స్వచ్ఛమైన సంస్కృతం పేరు అర్కా అంటే సూర్యకిరణం మావయ్య చెప్పాను గర్వంగా. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? నాకైతే ఏదో గ్రీకు పేరులా ఆర్కిమెడస్ టైప్ అనిపిస్తోంది అన్నాను.
నీ సైంటిస్ట్ బుద్ధి పోనిచ్చుకున్నావు కావు. ఎలా చెప్పడం ఏమిటి? స్తోత్రాలు చదువుతున్నప్పుడు ఎన్నిసార్లు వస్తుంది, నాకు ఆ మాత్రం తెలియదా ఏమిటి? గణపతి పత్రపూజలో ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి అని రాదు అన్నాను కొంచెం ఉడుక్కుంటూ. ఏమోరా, బిల్వపత్రం మాచీపత్రం గురించి విన్నాను కానీ ఈ అర్కపత్రం ఏమిటో చూడలేదు వినలేదు అన్నాడు మామయ్య అనుమానంగా. పోని అదలా ఉంచు, ఇదైనా విన్నావా? విష్ణు సహస్రనామాల్లో కూడా వస్తుంది, అర్కో వాజసని శృంగీ జయంత సర్వవిద్యయి అని. ఇక సుందరాకాండలో కూడా హనుమ అర్క అనే పదం వాడతాడు. అశ్యర్కమపి పర్జన్యం అపి వైవస్వతం యమం అని సీతాదేవితో అంటాడు అన్నాను నా పురాణ స్తోత్ర ఇతిహాస జ్ఞానంతో మావయ్యని మంత్రముగ్ధుని చేశాను అన్న ధీమాతో. ఏమిటోరా ఏదో అర్థం కాకుండా చెబుతావు. నాకు క్వాంటమ్ ఫిజిక్స్, ఏరోడైనమిక్స్ లాంటివి తప్ప మిగతావేవి తెలియదు. అయినా సూర్యుడి పేరే పెట్టాలనుకుంటే భానుమతను, సూర్యకాంతమను, ఉదయబాల అనో పట్టుకుంటే అందరికీ అర్థమవుతుంది కదరా. నాకు కాస్త నీరసం వచ్చి మా శ్రీమతిని ఒక గ్లాసుడు మంచినీళ్ళు తెమ్మని అడిగాను. ఆ తర్వాత కొంచెంసేపు అవి ఇవి మాట్లాడుకొని మేము ఇంటికి చేరాము. ఆ మరునాడంతా ఆ పాప విషయమే గ్రూప్లో తర్జన భర్జన జరిగింది. పేరు అర్కా లేక ఆర్కా అన్న విషయంపై వాదోపవాదాలు జరిగాయి. దీనికి స్వస్తి పలకడానికి మా మేనల్లుడు గూగుల్ లింక్ ఒకటి పంపాడు. దానిపై how to pronounce Arka in American English అని ఉంది. క్లిక్ చేస్తే ఆవిడ వయ్యారంగా అమెరికన్ యాక్సెంట్లో అర్కా అంది. నాకు ఒళ్ళు మండి వాడికి ఫోన్ చేసి, ప్రతి సంస్కృత పదానికి ఒక నిర్దిష్టమైన స్వరం ఉంటుంది, ఉచ్చారణ ఉంటుంది. వాటిని గూగుల్ వనితల చేత పలికించి అవమానించకురా గూగుల్ దాసు అని శంకరశాస్త్రి గారి స్టైల్లో ఊగిపోతూ అనేశాను. నువ్వు చెప్పింది నాకేమీ అర్థం కాలేదు మావయ్య, ఒక్క గూగుల్ అనే మాట తప్ప. నాకు ఎలా చెప్పాలో తెలియక ఆ లింకు పంపాను అన్నాడు. పోని నా బోటివాణ్ణి అడిగితే చెప్పేవాణ్ణి కదరా నీరసంగా అని ఫోన్ పెట్టేశాను. దాంతో ఆ టాపిక్పై తెరపడింది. ఏమిటో ఈ మధ్య పేర్లు పెట్టడంలో వింతపోకడ పరిపాటైంది. ఏదో నోరు తిరగని పేరు చెప్పడం, నోరు వెళ్ళబెడితే విష్ణుమూర్తి అండి, విష్ణు సహస్రనామాల్లో డెబ్భైవ లైను అను, అమ్మవారి పేరండి లలితా సహస్రనామాల్లో నూట ఇరవై మూడవ లైను అను, ఎంత మాట కృష్ణుడండి భగవద్గీతలో ఏడవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకంలో అర్జునుడు కృష్ణుని ఇలా సంబోధిస్తాడు అంటూ నోరు మూయించేస్తారు.
ఇలాగే సుమారు ఒకటిన్నర దశాబ్దాల క్రితం మా కజిన్ వాళ్ళ అమ్మాయి బారసాలకు వెళ్ళినప్పుడు పాపకి ఆనంది అని పేరు పెట్టడం చూసి, ఏమిట్రోయ్ బాలికా వధువు సీరియల్లో బాలనటి పేరు పెట్టావు అని అడిగితే నొచ్చుకొని, చీచి అది కాదురా, వెంకటేశ్వర స్వామి పేరు విష్ణు సహస్రనామాల్లో ఉంటుందని ధీమాగా చెప్పాడు. ముప్పై ఏళ్ల క్రితం నేను ఒరిస్సాలో పనిచేసినప్పుడు అక్కడ మాతో పనిచేసిన ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలి. వారిలో ఒకరు దుర్యోధన్ పట్నాయక్, ఇంకొకరు దుస్శాసన్ సాహు. అదృష్టం కొద్దీ ద్రౌపది మొహంతి అనే ఆవిడ మా బ్రాంచ్లో లేదు, ఇంకో బ్రాంచ్లో ఉండేది. ఆ కాలంలో డొంక తిరుగుళ్ళు లేకుండా వాళ్ళు ఇతిహాసాల నుండి మొహమాటం లేకుండా ఇలాంటి పేర్లు పెట్టుకునేవారు. ఏమండోయ్, మా ఫ్రెండ్ ప్రభావతికి మనవలు కమల పిల్లలు పుట్టారట, నమక్ చమక్ అని పేరు పెట్టారట అని చెప్పింది శ్రీమతి. బాగుంది, I love it. వాళ్ళు బాగా ఫుడ్ లవర్స్ అయి ఉంటారు, అందుకే ఉప్పు కారం అని అర్థం వచ్చేలా పేర్లు పెట్టారు అన్నాను నవ్వుతూ. మీకు అన్నిటికీ వెటకారమే, చంపలేసుకోండి. వాళ్ళ ఇష్టదైవం శివుడు. వాళ్ళ నాన్నగారు రోజూ నమక చమకాలతో శివపూజ చేస్తారట, అందుకనే కలిసొచ్చేలా నమక్ చమక్ అని పేర్లు పెట్టారట అంది. అయితే దక్షిణామూర్తి, సాంబమూర్తి, నటరాజమూర్తి అని అందరికీ అర్థమయ్యేలా పేర్లు పెట్టొచ్చు కదా. ఇప్పుడు నాకు వెంకటరమణ అని మా నాన్నగారు పేరు పెట్టారు కదా, మా అమ్మ తన ఐదుగురు మనవలకి చక్కగా రాముడు పేరు వచ్చేలా పేర్లు పెట్టింది కదా. అయినా వీళ్ళంతా నిజంగా ఈ స్తోత్రాలు పురాణాలు అవి చదివే పేర్లు పెడతారంటావా అంటూ రెట్టించాను. ఏమో బాబు, నేను చెబితే ఊరుకుంటాను, మీలాగా అవకతవక ప్రశ్నలు వేయను. అది ఆ తరం కాబట్టి చెల్లుబడైంది, ఇప్పుడు అలాంటి పేర్లు పెట్టుకునే ఛాన్స్ లేనే లేదు అంది టేబుల్ మీద భోజనాలకి సిద్ధం చేస్తూ. ఏమిటో ఈ తరం పిల్లల పేర్లు తెలియాలంటే రామాయణ మహాభారతాలు, భగవద్గీతలు, లలితా విష్ణు సహస్రనామాలు తిరగేయాలన్నమాట. ముందు ముందు ఉపనిషత్తులను కూడా వదిలిపెట్టరేమో. ఆవకాయలో నెయ్యి వేసుకుంటూ నాలో నేను ఆశ్చర్యపడ్డాను. అంతేకాదు, అమెరికాలో ఉన్న మన పిల్లలైతే జెండర్ రివీల్, అదే ఆడపిల్లో మగపిల్లవాడో అందరికీ పార్టీలో చెప్పేశాక ఇక్కడ ఇండియాలో ఉన్న మా బోటి వాళ్ళందరికీ పేర్లు సజెస్ట్ చేయమని పోటీలు పెట్టడం, ఇక్కడ వారంతా పనులు మానుకొని ఎగేసి స్తోత్రాల పుస్తకాలన్నీ తిరగేసి తలొక ఇరవై పేర్లు పంపడం, ఆఖరికి వాటిని పక్కన పడేసి వాళ్లకు నచ్చిన పేర్లు పెట్టుకోవడం, ఇదంతా ఒక తంతైపోయింది. ఆ సాయంత్రం మా బావమరిది భార్య ఫోన్ చేసి వాళ్ళ అక్కగారి కోడలు కూతురు ఇద్దరికీ కొద్ది రోజుల తేడాలోనే మగపిల్లలు పుట్టారని శుభవార్త చెప్పింది. ఏం పేర్లు పెట్టారని కుతూహలం కొద్దీ అడిగాను.
అఖిల్ కొడుక్కి సాహా అని పేరు పెట్టారు అన్నయ్య గారు అంది. ఏమిటి స్వాహానా? అగ్నిహోత్రుల్లా హవిస్సులు తీసుకుని వెళ్తాడా ఏమిటి అన్నాను విస్తుపోతూ. స్వాహా కాదు అన్నయ్య గారు, సాహా అని చెప్పింది. అంటే అర్థమేమిటో అని తెల్లముఖం వేశాను. నాకు తెలీదు, వాళ్ళు చెప్పటం భూమి అనే అర్థం వస్తుందని చెప్పింది. మరి సురేఖ పిల్లాడి పేరేమిటో అంటూ అడిగాను, కుతూహలం మరింత పెరిగి. వాడి పేరు వాయు అని పెట్టారు అని చెప్పింది. బానే ఉంది, పంచభూతాల్ని కవర్ చేస్తున్నారన్నమాట అన్నాను. మా చిన్నప్పుడు పెద్దవాళ్ళు అనేక రకాల దేవుళ్ళకి భక్తితో అందరి పేర్లు కలిపి కనీసం తెలుగులో ఇరవై అక్షరాలకి, ఇంగ్లీషులో రాస్తే నలభై లెటర్స్ తక్కువ కాకుండా పేర్లు పెట్టేవారు. చచ్చు సంభావనగా కనీసం పదిహేను అక్షరాలు ఉండేవి. నా పేరు పూర్తిగా ఇంగ్లీష్లో రాస్తే ముప్పై ఎనిమిది లెటర్స్ ఉండడం వల్ల ఏ రిజిస్టర్లోనూ ఒక్క లైన్లో పట్టేది కాదు. కంప్యూటర్ యుగంలో స్పేస్ సరిపోక షార్ట్ ఫామ్లో కుదించి రాస్తున్నారు. విమాన ప్రయాణాలప్పుడు బోర్డింగ్ పాస్లో పేరు పూర్తిగా రాక ఇబ్బంది పడ్డ రోజులు చాలా ఉన్నాయి. అమెరికాలో అక్కడక్కడ పాస్పోర్ట్లో పేరు చూసి ఇది ఒక్కరి పేరా లేక ఐదుగురి పేర్లా అని అడిగితే సిగ్గుతో చచ్చేవాణ్ణి. ఇలాగే మా మేనమామ కొడుక్కి అనేక దేవుళ్ళ తాత ముత్తాతల పేర్లు కలిపి ఇరవై నామాలతో పేరు పెట్టారు. వాణ్ణి మేమంతా ముద్దుగా ఏబిసిడి ప్రసాద్ అని పిలిచేవాళ్ళం. ఆ తరువాత రోజుల్లో మేము సరదాగా వాడి పేరు చెప్పమంటే మూడు నాలుగు పేర్లు చెప్పి తర్వాతేమో తర్వాత అని మిగతా పేర్లు గుర్తున్నంత వరకు చెప్పేవాడు. ఎంత పెద్ద పేరు పెడితే జీవితంలో అంతగా ఎదిగి గొప్ప పేరు తెచ్చుకుంటాడని పెద్దల ఉద్దేశం కావచ్చు. కానీ పెద్దల పేర్లు కలిపి పెట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఉండేవి. పిల్లలు అల్లరి చేసినప్పుడు తల్లిదండ్రులు ఆ పేర్లతో పిలిచి అవాచ్యాలు వాడినప్పుడు ఎక్కడో ఉన్న పెద్దలు పాపం ఎలా ఫీల్ అయ్యేవారో. అందుకనే ఈ తరం పిల్లలు చక్కగా అలాంటి వాటి జోలికి పోకుండా మూడు లేదా రెండు అక్షరాలతో వచ్చే పేర్లు పెట్టుకుంటున్నారు. అర్థం కంటే శబ్ద సౌందర్యానికి పెద్దపీట వేస్తున్నారు. ఇంతలో మా శ్రీమతి లోపల నుండి వచ్చి, ఏమండోయ్ ఇది విన్నారా, మా అను ఫోన్ చేసింది. చికాగోలో తనకు తెలిసిన వాళ్ళకి పాప పుడితే భ్రూ అని పేరు పెట్టారట. మిమ్మల్ని దాని అర్థమేమన్నా ఉందేమో అడగమంది అంది విస్తుపోతూ. ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఏమిటి భ్రూనా? అది పేరేనా? కాఫీ తాగుతుంటే నోట్లోకి తొరకొస్తే త్రూ అని ఉమ్మినట్టు అన్నాను. ఛీ ఊరుకోండి, అవే మాటలు, ఏదో అర్థం ఉండే ఉంటుంది అంది. నాకు తెలిసినంతవరకు సంస్కృతంలో దాని అర్థం కనుబొమ.
మరి అది కాకపోతే ఇంకేదన్నా బీజాక్షరమో ఏమో అన్నాను. ఈ మధ్యకాలంలో ఒక ప్రముఖ నటుడు తన కూతురికి అమ్మవారి బీజాక్షరంతో పెట్టిన పేరు ఈ సందర్భంలో గుర్తొచ్చింది. ఇప్పుడు పేరుకి మూడు లేక రెండు అక్షరాల నుండి ఏకాక్షరంలో కూడా దిగుతున్నారేమో. సంస్కృత విశేషణాలు పంచభూతాలు అయిపోయి బీజాక్షరంలోకి దిగుతున్నట్టున్నారు. ఒక్కొక్కసారి కుదురుగా ఆలోచిస్తే షేక్స్పియర్ చెప్పినట్టు వాట్స్ ఇన్ ఎ నేమ్, పేరులో ఏముంది? ఒక వ్యక్తికి ఈ భూమి మీద గుర్తింపుగా పిలవడానికి, గుర్తుంచుకోవడానికి వీలుగా పేరు ఒక లేబుల్ అనేవాళ్ళు కొందరైతే, పేరులోనే ఉంది పెన్నిది అనేవారు కొందరు. ఒక శక్తివంతమైన పేరు గల వ్యక్తిపై ఆ పేరు ప్రభావం ఉంటుంది అంటారు మరికొందరు. వీటన్నిటికీ అతీతంగా ఇప్పటి తరం చక్కగా, పొందిగ్గా, వినూత్నంగా, ఆధునికంగా ఉండే చిట్టి పొట్టి పేర్లు పెడుతున్నారు. వాటికి అర్థాలు వెతికి మనం తలనొప్పి తెచ్చుకోక్కర్లేదు. ఎందుకంటే రాబోయే తరంలో కృత్రిమ మేధకి అనుగుణంగా పేర్లు కూడా డిజిటలైజ్ అయిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. కథా ప్రపంచంలోని శ్రోతలు శ్రీ బంధకవి రమణ గారి రచన వాట్స్ ఇన్ ఎ నేమ్ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.